శ్రీమతి సవిత గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. ఈరోజు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి అంత ఆత్మార్పణ దినానికి విచ్చేసిన నవ్యాంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడుతూ, నాయకత్వం అంటే అధికారం కాదు, నాయకత్వం అంటే బాధ్యత అని తెలిసిన వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారికి, అదేవిధంగా మరి నా సహచర మంత్రి దుర్గేష్ గారికి, స్థానిక శాసనసభ్యులు ఉమామహేశ్వరరావు గారికి, అదేవిధంగా దుండు రాకేష్ గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకు, అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారి కుటుంబ సభ్యులకు, ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి పొట్టి శ్రీరాములు గారు ఈ రాష్ట్రం కోసం, తెలుగు రాష్ట్ర ప్రజల కోసం మరి జీవిత కాలం అంతా ఆయన పోరాటం చేసి అమరవీరులయ్యారు. మరి పొట్టి శ్రీరాములు గారి ఆశయాల్ని కొనసాగించవలసిన బాధ్యత మంది అని ఏదైతే పొట్టి శ్రీరాములు గారి ఆశయాలని మన తెలుగు రాష్ట్రాల్లో మరి గల్లీ నుంచి ఢిల్లీ వరకు మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అన్న నందమూరి రామారావు గారు తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. మరి అదే స్ఫూర్తితోనే ఈరోజు ప్రపంచ దేశాలన్నీ మన వైపే చూస్తున్నాయి. మరి మన రాష్ట్ర పరిస్థితి ఏంటో తెలుసు. మరి ఒక పక్క సంక్షేమ పథకాలు అందిస్తూ, ఒక పక్క పరిశ్రమలు తీసుకొస్తూ, మరి ఇలాంటి గొప్ప వ్యక్తులకు గుర్తించి ఈరోజు స్థలం కేటాయించి 58 అడుగులు విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అంటే అది నాయకత్వం, అది బాధ్యత అన్న విషయాన్ని మీకందరికీ మరొక్కసారి తెలియజేస్తున్నాం. ఎందుకంటే చరిత్ర మనకు తెలుసు, భావితరాలకి తెలియాలి. మరి పొట్టి శ్రీరాములు గారి ఆశయాలను మనం కొనసాగించాలి. తెలుగు ఖ్యాతి ప్రపంచ దేశాలకి చాటిన వ్యక్తే మన విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి chandrababu naidu గారు అన్న విషయాన్ని మరొక్కసారి మీకు అందరికీ తెలియజేస్తూ, మరి సార్ మీరు ఆదేశాల ప్రకారం మరి గతంలో మన మేనిఫెస్టోలో ఇచ్చాం సార్, వాసవి పెనుగొండగా మారుస్తామన్నాం. మాట నిలబెట్టుకొని మీ ఆదేశాల ప్రకారం వాసవి పెనుగొండగా కూడా మార్చాం. అదేవిధంగా వయసులందరూ కోరిక మేరకు మరి వారు ఆర్య వైశ్య అని కూడా అడిగారు సార్, మీరు అది కూడా చేయమన్నారు. దగ్గరలో అది కూడా మనం చేయబోతున్నామన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, మరి ఈరోజు ఒక పక్క సంక్షేమ పథకాలతో పాటు ఈరోజు ప్రపంచమంతా ఈరోజు పరిశ్రమలు పెట్టుబడులు పెడుతున్నాం. ఒక పక్క సంక్షేమ పథకాలు, సంపద, ఉపాధి కల్పిస్తున్నారంటే ముఖ్యమంత్రి గారు నేను నాయకత్వం అంటే అధికారం కాదు, నాయకత్వం అంటే బాధ్యత. భావితరాలంతా రేపు రోజున అమరావతిలో భావితరాల కోసం ఈరోజు రాజధాని నిర్మాణం చేస్తున్నాం. ఆ రాజధానిలో ఈరోజు పొట్టి శ్రీరాములు గారి విగ్రహం పెట్టడం నిజంగా చాలా మంచి మెసేజ్ సార్. నిజంగా యువతకి ఇది చాలా అవసరం, నిజంగా చాలా మంచిదనే విషయం తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరూ మరి పొట్టి శ్రీరాములు గారి ఆశయాలని, తెలుగు ఖ్యాతిని అఖండ అఖండ ప్రపంచ అఖండ దేశాలకు కూడా మనం గర్వంగా నిలిచేలా మనకు chandrababu naidu గారు నిలువెత్తు నిదర్శనం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, ఆ రోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు తెలుగు రాష్ట్రాల కోసం ఎలా పోరాటం చేశారు, ఈ రోజు మన విజనరీ లీడర్ ఈ వయసులో 75 సంవత్సరాల యువకుడు ఈ రోజు మన రాష్ట్రం కోసం కష్టపడుతున్నారు. కాబట్టి మనం అందరం చేదోడు వాదోడుగా ఉండి ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చడానికి మనం అందరూ సహకరించవలసిందిగా కోరుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ జోహార్ పొట్టి శ్రీరాములు గారు.
ధన్యవాదములు మేడం. నేటి తరానికి మాత్రమే కాకుండా రేపటి తరతరాలకు కూడా అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యొక్క జీవిత చరిత్ర కానివ్వండి, మన కోసం వారు అందించినటువంటి సేవలను కానివ్వండి, ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర పౌరునికి తెలియజేసే విధంగా మరి అమరావతిలో చక్కటి విగ్రహాన్ని ఆవిష్కరించేందుకు సిద్ధం చేస్తున్నారు. మరి ఈ సందర్భంగా అక్కడ మ్యూజియం కూడా ఇంతకు ముందే మనం చూసాం, స్మృతివనం, ఇలా అన్ని రకాల ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. మరి వారి యొక్క కుటుంబ సభ్యులు ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వారిని సత్కరించవలసిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారిని ఆహ్వానిస్తున్నాం. ముందుగా గౌరవనీయులు శ్రీ గునుపూడి హనుమంతరావు గారిని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యొక్క కుటుంబ సభ్యులు, వారికి ఈ సందర్భంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారి చేతుల మీదుగా చిరు సత్కారం. ధన్యవాదములు సార్. తదుపరి గౌరవనీయులు శ్రీ గునుపూడి సత్యనారాయణ గారిని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేద్దామండి. ధన్యవాదములు సార్. తదుపరి శ్రీమతి కుందా ప్రతిభ గారిని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యొక్క కుటుంబ సభ్యులు, వారిని ఈరోజు మనం అందరం చూడటం, ఇలా కలుసుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ధన్యవాదములు మేడం. తదుపరి గౌరవనీయులు శ్రీ గునుపూడి నరసింహారావు గారిని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేద్దామండి. గౌరవనీయులు శ్రీ గునుపూడి సుబ్రహ్మణ్యం గారిని సత్కరించడం జరుగుతోంది.
కుటుంబ సభ్యులందరినీ కూడా మరి ఈరోజు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినం. ఈరోజు కుటుంబ సభ్యులందరినీ కూడా కలుసుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు, ప్రపంచానికే వారి యొక్క స్ఫూర్తి తెలిసే విధంగా అమరావతిలో మరి మ్యూజియం, స్మృతివనం ప్రారంభించేందుకు పనులు, ఏర్పాట్లన్నీ కూడా సిద్ధమవుతున్నాయి. అందరినీ కూడా కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అభివృద్ధిని ఒక నినాదంగా కాదు, ఒక వ్యవస్థగా మార్చిన నాయకులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు. పరిపాలనకు సాంకేతికతను పరిచయం చేసి రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో నిలబెట్టినటువంటి దూరదృష్టి. విభజన తర్వాత కూడా నిరాశన కాదు, నిర్మాణాన్ని ఎంచుకున్నటువంటి ధైర్యం ఆయనది. నగరాలే కాదు, గ్రామాలకు గ్లోబల్ దిశను చూపినటువంటి నేత. రహదారుల నుంచి రాజధాని ఆలోచన వరకు స్వప్నాల్లో కాదు, భవిష్యత్తుకు బీజం వేసినటువంటి నాయకులు.
అభివృద్ధితో మరో పక్కన ప్రజా సంక్షేమంతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి మార్గదర్శకులు పెద్దలు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ chandrababu naidu గారికి మనందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి సహచర మంత్రివర్యులు శ్రీమతి సబితమ్మ గారు, స్థానిక శాసనసభ్యులు బొండా ఉమామహేశ్వరరావు గారు, అదేవిధంగా స్పెషల్ చీఫ్ సెక్రటరీ అజయ్ జైన్ గారు, సురేష్ కుమార్ గారు, జిల్లా కలెక్టర్ లక్ష్మీషా గారు, అదేవిధంగా ముఖ్యమైనటువంటి అంశం ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంతో స్ఫూర్తివంతమైనటువంటి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి ముఖ్యమంత్రి గారి యొక్క ఈ ఆత్మార్పణ దినోత్సవం కార్యక్రమం పొట్టి శ్రీరాములు గారిది. ఆ కార్యక్రమానికి వారి కుటుంబ సభ్యులు అందరూ వచ్చారు. వారికి కూడా మన అందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి యావన్ మంది పొట్టి శ్రీరాములు గారి అభిమానులు, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి సభ్యులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. పొట్టి శ్రీరాములు గారు మనందరికీ తెలిసిన విధంగానే 58 రోజుల పాటు నిరవధిక నిరాహార దీక్ష చేసి అంతిమంగా ఆత్మార్పణ చేసి ఈ దేశంలోనే ఒక వినూత్నమైనటువంటి మార్పుకి కారణభూతులయ్యారనేటువంటి విషయం మనకు తెలుసు.
అసలు దేశంలోనే ఒక మార్పు రావటానికి, ప్రత్యేకించి భాషా ప్రయుక్త రాష్ట్రాలు అనేటువంటివి ఏర్పడడానికి పొట్టి శ్రీరాములు గారి యొక్క ఆత్మార్పణే నాంది పలికిందనేటువంటి మాటను కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అప్పటి వరకు భాషకి సంబంధం లేకుండా ఉమ్మడి రాష్ట్రాలుగా, ప్రెసిడెన్సీలుగా ఉన్నటువంటి ఈ దేశంలోని రాష్ట్రాలు లాంగ్వేజ్ ఆధారంగా భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా ఏర్పడడం అనేది కేవలం పొట్టి శ్రీరాములు గారు చూపించిన మార్గమే అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేయాలి. పొట్టి శ్రీరాములు గారి గురించి చదివినప్పుడు ఆయన భారత స్వాతంత్ర సమరంలో కూడా గాంధీజీ గారి పిలుపునందుకుని ఆయన చేస్తున్నటువంటి ఉద్యోగాన్ని మానుకుని ఆ రోజుల్లో నెలకి 250 రూపాయల జీతం అంటే ఇవాళ లక్షలతో సమానమైనటువంటి జీతం, దాన్ని వదులుకుని ముతక ఖద్దరును ధరించి కాళ్ళకి చెప్పులు లేకుండా రోడ్డు మీద తిరుగుతూ స్వాతంత్ర శంఖారావాన్ని పూరించినటువంటి నేత పొట్టి శ్రీరాములు గారు. మనకి కేవలం ఆయన చేసినటువంటి ఈ నిరాహార దీక్షనే మనం ప్రధానంగా తీసుకుంటాం, కానీ స్వాతంత్ర సమరంలో కూడా దానికి సంబంధించి 3 పర్యాయాలు ఆయన నిరాహార దీక్ష చేశారు. స్వాతంత్రం మాకు కావాలనేటువంటి మాటతోటి 3 పర్యాయాలు ఆయన నిరవధిక నిరాహార దీక్ష చేశారు. అదేవిధంగా అనేక పర్యాయాలు జైలుకు వెళ్ళారు. దాంతోపాటు మరో ముఖ్యమైనటువంటి పార్శ్వం ఆయన దళిత జనోద్ధరణ కోసం చేసినటువంటి కృషి. ఆ రోజుల్లో ఉన్నటువంటి ఆచారాల్లో దళితుల్ని ఆలయాల్లోకి ప్రవేశించేటువంటి అవకాశం లేనటువంటి సందర్భంలో ఆయన ఊరు వాడా తిరిగి దళితుల్ని ఆలయాల్లోకి ప్రవేశింపజేయాలి, అది మన ధర్మం అని చెప్పి చాటి చెప్పినటువంటి మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారు. సరే, స్వాతంత్రం రాకముందు చేసిన కార్యక్రమాలు అలా ఉంటే, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇక్కడ ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే తెలుగువారు సెకండ్ లైన్ సిటిజన్స్గా, రెండవ తరగతి పౌరులుగా పరిగణించబడుతున్నటువంటి సందర్భంలో ఇది కాకూడదు, మనకి ప్రత్యేకమైన రాష్ట్రం ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఆయన చేసినటువంటి ఉద్యమం ఇవాళ మనందరికీ కూడా మనం స్వేచ్ఛావాయువులు పీల్చడానికి, మనం గర్వంగా ఈ కార్యక్రమాలు జరుపుకోవడానికి, మా తెలుగు తల్లికి అనేటువంటి పాట అద్భుతంగా ఆలపించుకోవడానికి మనకు అవకాశం కల్పించింది అనేటువంటి మాటని మనం చేస్తా ఉన్నాను. సాధారణంగా ఈ రోజుల్లో అయితే కొంత పోలీస్ ఉపయోగించి నిరాహార దీక్ష చేస్తున్న వారిని అది బ్రేక్ చేయడం జరుగుతుంది, కానీ ఆ రోజుల్లో అది లేదు. 58 రోజుల పాటు ఆయన నిరాహార దీక్ష చేస్తే కేంద్ర ప్రభుత్వం, అప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం దాని మీద స్పందించలేదు. చివరికి ఆయన ఆత్మార్పణ చేసి మనకి ప్రత్యేక తెలుగు రాష్ట్రాన్ని అందించినటువంటి మహానుభావుడు. అందుకే పొట్టి శ్రీరాములు గారు ప్రాతస్మరణీయులు అనేటువంటి మాట చెప్తా ఉన్నాం.
ప్రాతస్మరణీయులంటే ఉదయం లేచిన వెంటనే స్మరించుకోదగ్గటువంటి ఉత్తమ వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు మన తెలుగు వారందరికీ కూడా అనేటువంటి మాటని ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాలి. అటువంటి పొట్టి శ్రీరాములు గారి యొక్క త్యాగ నిరతి, దాన్ని గుర్తించే గతంలో సరైనటువంటి విధానం లేకపోయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి chandrababu naidu గారి నేతృత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనలతో, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి యొక్క చొరవతో ఇవాళ 58 అడుగుల పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని ఏర్పరచుకుంటున్నాం. అంటే ఇది విగ్రహం ఏర్పరచుకోవడం ద్వారా కేవలం ఒక విగ్రహం అనేటువంటి మాట కాకుండా ఇవాళ ఎవరైతే ప్రస్తుత తరం పిల్లలు ఉన్నారో, విద్యార్థులు ఉన్నారో వారికి కూడా ఆ స్ఫూర్తి వారిలో రగిలించాలంటే దేశం కోసం, జాతి కోసం, రాష్ట్రం కోసం కష్టపడే మనస్తత్వం, దానికోసం పాటుపడాలనేటువంటి ఆలోచన రావాలంటే నిరంతరం నిలువెత్తు విగ్రహం పొట్టి శ్రీరాములు గారి విగ్రహం మనందరికీ స్ఫూర్తిదాయకంగా ఉండాలనేటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు ఆ ప్రత్యేకమైన కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అటు వెళ్లే ప్రతి ఒక్కరూ కూడా పొట్టి శ్రీరాములు గారి యొక్క విగ్రహాన్ని దర్శించుకుని తద్వారా జాతి పునర్నిర్మాణం కోసం పునరంకితం అయ్యేటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారనేటువంటి మాటను కూడా మనవి చేస్తూ, అటువంటి మహానుభావుడిని స్మరించుకోవడం, ముఖ్యంగా ఇందాక పెద్దలు డూండి గారు చెప్పినట్లుగా ఆత్మార్పణ దినాన్ని మనం ప్రత్యేకంగా నిర్వహించుకోవాలనేటువంటి ఆలోచన ఆ రోజు కేబినెట్ మీటింగ్లో శ్రీ chandrababu naidu గారు ఆయనే దాన్ని ప్రస్తావించారు. ప్రస్తావించి ఏ రోజు మనం పొట్టి శ్రీరాములు గారి యొక్క కార్యక్రమాన్ని ప్రపంచం అందరికీ తెలిసేలా చేసుకుందాం అనేటువంటి మాటని వారు చెప్పి డిసెంబర్ 15వ తారీఖున ఆత్మార్పణ చేసుకున్నారు కనుక ఆ రోజు ఆయన చేసిన త్యాగం కానీ, ఆ త్యాగ ఫలితంగా ఏర్పడినటువంటి ఆంధ్ర రాష్ట్రం విషయం కానీ ప్రపంచం నలుమూలలా కూడా ఎల్ల వేళలా తెలియాలంటే డిసెంబర్ 15ని ఆత్మార్పణ దినంగా చేసుకుందాం అనేటువంటి మాటని ముఖ్యమంత్రి chandrababu naidu గారు మా అందరికీ సూచించడం, ఇవాళ ఆ కార్యక్రమాన్ని మనం చేసుకోవడం, తద్వారా మనందరం కూడా ఒకే ఒక్క మాట, రాజకీయాలంటే స్వార్థపర చింతనతో ఉండేటువంటివి కాదు, సేవా నిరతితోటి రాజకీయాలు ఉండాలనేటువంటి మాటకి నిలువెత్తు నిదర్శనం పొట్టి శ్రీరాములు గారు. అటువంటి శ్రీరాములు గారి యొక్క ఆలోచన, వారు చెప్పినటువంటి మార్గం మనం అందులో ప్రయాణం చేయగలిగితే 100కి 100% కూడా ప్రజలకు మంచి చేసిన వాళ్ళు అవుతాం అనేటువంటి మాటని మరొక మారు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమంలో పాలు పంచుకోవడం ద్వారా మా అందరికీ కూడా సమాజ సేవ కోసం మేము పునరంకితం అవడానికి అవకాశం లభిస్తుందనేటువంటి మాటని మీకు మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్, జై తెలుగు తల్లి.
ధన్యవాదములు సార్. ఇప్పుడు మన గౌరవ మంత్రివర్యులు బీసీ వెల్ఫేర్ గౌరవనీయులు శ్రీమతి సవిత గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.